మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించగలిగింది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టింది. 6 పథకాలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది. సాగునీటి రంగానికి రాజీ పడకుండా నిధులు కేటాయించింది. అన్నదాతకు ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టింది. అదేవిధంగా అమరావతికి పెద్దపీఠం వేసింది. ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు కళ్ళగా ఏపీ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాదాపు గంటకు పైగా ఉన్న బడ్జెట్ని కేవలం 10 నిమిషాల కంటే తక్కువ సమయంలో మీకు అర్థమయ్యే విధంగా వీడియో రూపంలో ఇలా మీ ముందుకు తీసుకురావడానికి మాకు చాలా టైమే పడుతుంది. కాబట్టి మేము అడిగేది ఒకటే, చూసేవారికి ఈ ఇన్ఫర్మేషన్ ఏ మాత్రం ఉపయోగపడుతుంది అనిపించినా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించి ఏ పథకాలకు మీరు అర్హులు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కూడా తెలుస్తుంది మన వాళ్ళు ఏ పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్నది. సో మీరు ఎక్కువ మంది ఏ పథకానికి సంబంధించి కామెంట్ చేస్తారో ఆ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని ఇలా వీడియో రూపంలో మీ వరకు తీసుకురావడానికి అవుతుంది. కాబట్టి ఏ పథకం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ అప్డేట్గా ఉండాలి అనుకుంటున్నట్లయితే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, 3.22 కోట్లతో ఏపీ వార్షిక బడ్జెట్ని మంత్రి పాయల కేశవ్ గారు సభలో ప్రవేశపెట్టారు. ఇందులో ముఖ్యంగా వ్యవసాయ రంగానికి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, దాంతోపాటు పోలవరం ప్రాజెక్టుకు పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం సూపర్ 6లో మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ మొత్తం పథకాలకు సంబంధించి కూడా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. సో వాటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏ పథకం కోసం చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2025-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ కేటాయించడం పూర్తయింది కదా. సో మనకు ఎప్పటి నుంచి ఈ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తారు, సో అర్హుల ఖాతాల్లోకి ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు అనే విషయం వైపు చూసుకున్నట్లయితే, సో మొదటగా ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. సో ఆ రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్లు కూడా త్వరలోనే విడుదల చేయనున్నారు. సో ఆ రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకొని మీరు కొత్త రేషన్ కార్డులు పొందిన తర్వాత సో ఈ అన్ని పథకాలకు సంబంధించి మీకు డబ్బులైతే మీ ఖాతాల్లోకి జమ అవుతాయి. అదేవిధంగా అంతకంటే ముందు ఏ ఏ పథకాలు అమలు కానున్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే, సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే కల్పిస్తారండి. సో దీనికి సంబంధించి మీకు ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం ఉండదు. కేవలం మీ ఆధార్ కార్డు చూపించి మీరు ఉచితంగా ఎక్కడ నుంచి ఎక్కడికైనా మన రాష్ట్రంలో పయనించవచ్చు. సో కాబట్టి దీనికి సంబంధించి మొదటగా అమలు చేస్తారు. ఆ తర్వాత మిగిలిన అన్ని పథకాలు ఒక్కొక్కటిగా తీసుకొస్తారు. అంటే మనకు ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేసేస్తున్నారు. సో అదేవిధంగా పెన్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. సో మనకు మిగిలిన పథకాలు ఏవి? తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సి ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, సో ఇలా కొన్ని కొన్ని పథకాలకు సంబంధించిన నిధులన్నీ పెండింగ్లోనే ఉండిపోయాయి. సో ఈ వార్షిక బడ్జెట్తో మిగిలిన పథకాలన్నిటికీ సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాకపోతే కొత్త రేషన్ కార్డులు వచ్చే వరకు ప్రతి ఒక్కరూ వెయిట్ చేయాల్సిందే. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు కూడా పంపిణీ చేస్తారు. సో దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. సో మనకు గతంలో ఉన్నదానికంటే ఈసారి ఆరోగ్యశ్రీ కార్డు మీద బెనిఫిట్లు చాలా వరకు ఉంటాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇస్తారు. సో అదేవిధంగా ఈరోజు ఏ ఏ పథకాలకు సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తాం అనే దానిపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ రానుంది. సో ఆ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీ అందరికీ తెలియజేస్తాను, వీడియో రూపంలో తెలియజేస్తాను. మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మీరే వెబ్సైట్కి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నట్లయితే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఆ నోటిఫికేషన్ షేర్ చేస్తాను. మీరు అక్కడి నుంచైనా చూసి చదువుకోవచ్చు. సో మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.